స్టేజ్ మీద పిలిచినా వచ్చే కొంచెం సంశయించినాను. లేదు, తెలుగులో మాట్లాడతాను, అందరితో తెలుగులో మాట్లాడతాను. నేను ఇంకా కౌన్సిలింగ్లో అన్న ఎమ్మెల్యే అన్న గెలిచిన వెంటనే కౌన్సిలింగ్ వచ్చినారు, అందరినీ పరిచయం చేసుకోవాలని. అప్పుడు మేము వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నాను. అన్న వచ్చిన వెంటనే ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా అన్ని 37 వార్డులకు 10-10 లక్షలు, ఒక్కొక్క వార్డుకి 10 లక్షలు శాంక్షన్ చేసినారు. ఈరోజే వైఎస్ఆర్సీపీ లింగన్న గారు ఇప్పుడే అన్నారు, మేము వచ్చి 4.5 ఏళ్ళు 5 ఏళ్ళు అవుతా ఉంది, ఇంతవరకు నా వార్డులో ఏ డెవలప్మెంట్ కాలేదు, 10 లక్షల వరకు జరిగిందని ఎమ్మెల్యే అన్న గారు మన టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పుడే జరిగిందని ఆయన ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. మరియు మనకి కాలేజీకి శాంక్షన్ 50 లక్షలు శాంక్షన్ చేసినందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారికి మరియు మా ఎమ్మెల్యే జయరామన్న గారికి, నారాయణ స్వామి అన్న గారికి, సోదరుడు సీనప్ప అన్న గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదములు. నేను వార్డుగా కౌన్సిలర్ గెలవడానికి మా ఆయన అంటే మా మీరు షోహర్ సపోర్ట్ చాలా ఉంది. ఆయన ప్రతిసారి నా వెంట ఉండి నన్ను ముందుకు నడుపుతున్నారు. ఆయన ఉన్నందుకే ఈరోజు నేను ఈ స్టేజ్ మీద నిలబడగలిగినాను. నేను టీడీపీ ప్రభుత్వంలో వెళ్ళినప్పుడు కూటమి ప్రభుత్వంలోకి అన్న దగ్గరికి వెళ్ళి మాట్లాడినాను. నిజంగానే మా అన్నయ్య, మా రక్తం పంచుకున్న అన్నయ్యలాగే నాతో ఎంత బాగా మాట్లాడినారు. దూరం నుంచి చూస్తే వాళ్ళు అలాగే కనిపిస్తారు. మీరు కూడా ప్రతి ఒక్కరు వినే వాళ్ళంతా, గుంతకల్ ప్రజలంతా దగ్గరకు వచ్చి చూడండి అన్నని. అన్న ఏమిటో, ఆయన మనస్తత్వం ఏమిటో, ఆయన మంచితనం ఏమిటో తెలుస్తుంది. గతంలో ఎమ్మెల్యే గారికి కలవాలన్నా, ఆయన దగ్గర పోవాలన్నా 10 మంది దాటిపోవాల్సి వస్తుంది మాకు. ఇప్పుడు అలాంటి అవసరం ఏమీ లేదు. ఏ టైంలో పోయినా అన్న అవైలబుల్లో ఉంటారు. నారాయణ స్వామి అన్న గారికి ఏం చెప్పినా వెంటనే అన్నగారికి చెప్తారు, జయరామ్ అన్న గారికి. ఆయన ఏ టైం అయినా మీరు పిలిచండి అమ్మా, నేను వస్తానంటారు. మమ్మల్ని 10 నిమిషాలు కూడా వెయిట్ చేయనియరు. పోయిన వెంటనే అక్క వచ్చింది పిలిపియండి, ఏం సమస్య, వాటిలో ఏముందమ్మా అని వెంటనే పరిష్కరిస్తున్నారు. అన్న వాళ్ళు వచ్చినప్పటి నుంచి అన్న వచ్చి ఒక నెలలోనే గెలవడం అంటే నిజంగానే అల్లా ఆశీర్వాదాలు, దేవుని ఆశీర్వాదాలు ఆయన వెంట ఉన్నాయి. ఆయన ఏం ముట్టుకున్నా, ఏం వర్క్ చేయాలన్నా అది సక్సెస్ అవుతా ఉంది. నేను వచ్చి కూడా 1 ఇయరే ఈ కూటమి ప్రభుత్వంలోకి వచ్చి చూస్తున్నాను. ప్రతిదీ అన్న ఏం అడిగినా కాదనకుండా చేస్తున్నారు. అది అవుతుందంటే అవుతుందమ్మా అంటారు, లేదంటే కొంచెం నిదానం అమ్మ, ఒక నెల టైం పడుతుంది అని వెంటనే అంటారు.
నేను ఈ కూటమి ప్రభుత్వంలో వచ్చి చాలా సంతోషపడుతున్నాను. అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళంతా నాకు ఒక చెల్లెగా అక్క అక్క అని అందరూ అక్క అనే పిలుస్తారు. నేను వెళ్తున్నా నాకు చాలా మర్యాద ఇస్తారు. గుంపులో కనిపించిన అక్క అక్కని పిలవండి ముందుకు అంటారు. ఎందుకంటే మేము పరదా వెనుక ఉంటాం కాబట్టి వాళ్ళు గుర్తించినారు. అందుకే అన్నకు ప్రత్యేకమైన ధన్యవాదాలు అన్న. ఇట్లాగే మీరు అన్నదమ్ములు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా అందరికీ సపోర్ట్ చేస్తూ ఇంకా మా మైనార్టీ వాళ్ళని, మా మైనార్టీ అనే కాదు, అన్నకు కుల మతాలని ఏమీ లేదు, అందరినీ ఒకేలాగా చూస్తారు. సంతోషంలో బాధ వస్తుంది, బాధలో సంతోషం వస్తుంది. ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. అంటే ఇంత మంచి వాళ్ళు దొరకటం నిజంగానే మా అదృష్టము. మా ఆయన కూడా ఫ్రీగా సరే మాట్లాడు, అన్నకు ఫోన్ చేయి, ఏమైనా సమస్య ఉంటే నువ్వే, నువ్వు ఒక కౌన్సిలర్వి, ప్రతిదీ నన్నే తగ్గుతుంటాడు ముందునే, వెళ్ళు ముందు అడిగి అడగని అడిగితే అన్న వాళ్ళు చేస్తున్నారు. నేను కౌన్సిలర్గా ఉండి వైఎస్ఆర్లో టీడీపీ ప్రభుత్వంలో వెళ్ళే ముందు అన్నకి పోయి అన్న నేను కుటుంబ ప్రభుత్వంలో వస్తానన్నా, పార్టీ మారుతున్నానంటే సరే అమ్మ అన్నారు. కానీ నాకు నా వార్డులో అన్న కొంచెం రోడ్డు చాలా ఇబ్బంది ఉంది. మున్నూరాబాద్ కాలనీ, అక్కడ ఒక మసీదు ఉందన్న, పాములందరూ కలిసి ఒక మసీదు ఏర్పాటు చేసినాము. అక్కడ రోడ్డు లేదన్నా చాలా ఇబ్బందికరంగా ఉంది అంటే సరే అమ్మ వేపిద్దామన్నాడు. ఇంకో మాట కూడా అన్నారన్న, అక్కడ గుడి ఉన్నా చర్చి ఉన్నా మసీదు ఉన్నా ఏది ఉన్నా వేపిస్తామమ్మా అని మసీదు ముందు బాగా రోడ్డు వేయించినారు. బాగా నీట్గా ఉంది. ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా అన్న మీకు ధన్యవాదాలు చెప్పినారన్న మా ముస్లిం సోదరు మసీదు సోదరులందరూ. ఎక్కువ మాట్లాడుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు.